మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డు బీరప్ప నగర్లో సీసీ రోడ్డు నిర్మాణం కోసం 2 సంవత్సరాల క్రితం కంకర పోసి సీసీ రోడ్డు నిర్మాణం చేయడం మరిచారని కాలనీవాసులు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు కాలనీవాసులు మాట్లాడుతూ గత 2 సంవత్సరాల క్రితం మా కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణం కోసం కంకర పోసి మెటల్ రోడ్లు వేసి సీసీ రోడ్లు వేయకుండా మున్సిపల్ శాఖ అధికారులు నిర్లక్ష్యం వహించడంతో కాలనీలోని పిల్లలు ఇంటి ముందు పోసి ఉన్న కంకరపై జారిపడడంతో కాళ్ళు చేతులు విరిగిన సందర్భాలు ఉన్నాయని, అదేవిధంగా ద్విచక్ర వాహనంపై వెళ్లేవారు కొన్ని సందర్భాలలో జారిపడి ప్రమాదాలకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయని తెలుపుతూ ఇప్పటికీ సంబంధిత మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి మా కాలనీలో సీసీ రోడ్లు ఏర్పాటు చేసి డ్రైనేజీ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని అధికారులను కోరుతున్నామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో కాలనీ నివాసులు చెన్నోజు సుధాకర్ చారి, తీగల మల్లయ్య, ఇక గౌడ్, ఇక దోనాల వెంకటరెడ్డి, రాముల భవన్ బాబు గౌడ్, అదేవిధంగా ఇక కోటేశ్వరచారి, మధుకర్, మల్లయ్య, హైమావతి, అనిల్, శారద తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డు బీరప్ప నగర్లో గత 5-6 కాలనీలు ఉంటాయి. ఇందులో సీసీ రోడ్లు మొత్తం పోసినప్పటికీ ఒక కాలనీలో మాత్రం సీసీ రోడ్డు పోయకుండా 2 సంవత్సరాల క్రితం కంకర పోసి దీని మీద బుల్డోజర్తో కూడా తొక్కించడం జరిగింది. కానీ సీసీ రోడ్డు వేయకపోవడంతో ఈ కాలనీ వాసులు ఉన్నటువంటి వారి పిల్లలు, పెద్దవారు బయటికి వెళ్ళేటప్పుడు జారి పడడంతో కొంతమంది పిల్లల చేతులు కూడా ఇరగడం జరిగింది. కొంతమంది పెద్దవారు బండ్ల మీద పోతున్నప్పుడు బండ్లు స్కిడ్ అయ్యి కాళ్ళకు దెబ్బలు తాకిన సంఘటనలు కూడా ఉన్నాయి. మన తోటి కాలనీకి సంబంధించిన వాసులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఈ కంకర ఎప్పుడు పోశారు మేడం?
2013 నవంబర్లో, 2023 నవంబర్ 13వ తారీఖున పోసిండ్రు. ఇప్పటికీ 1.5 ఇయర్ అయిందండి.
మరి సీసీ రోడ్డు పోయామని మీరు మీ వార్డు కౌన్సిలర్ దృష్టికి తీసుకెళ్లారా?
లేదు లేదు, వాళ్ళే పోసిండ్రు.
కాదు, ఈ రోడ్డు సీసీ రోడ్డు పోయామని మీ కౌన్సిలర్ దృష్టికి తీసుకెళ్లారా?
సీసీ రోడ్డు పోయమని మేము ఆల్రెడీ మున్సిపాలిటీలో ఇచ్చాము. తర్వాత గ్రీన్ వెల్స్లో అప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు కదా, వారికి కూడా అందజేసాము. ఏఈ దృష్టికి కూడా తీసుకొచ్చాము.
ఏమన్నారు అధికారులు మరి?
చూస్తాం చేస్తామన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇది 12వ వార్డు. మరి మాజీ కౌన్సిలర్ ఏం చేసిండంటే ఈ మొత్తం ఈ వదిలిపెట్టేసి అక్కడ 2 ఇళ్ళు ఉంటే కావాలని పార్షియాలిటీ తోటి అవి కాలువ పెట్టించిండ్రు. తర్వాత రోడ్డు కూడా శాంక్షన్ చేసిండ్రు. మేము ఇవన్నీ ఇప్పుడు మా దగ్గర ఉన్నాయండి పత్రాలన్నీ.
మాజీ కౌన్సిలర్ గారిని అడిగితే ఏమన్నారు మరి?
చేస్తాము చూస్తాము, మీది 200 మీటర్లు ఉన్నది కదా, ఆ బడ్జెట్ లేదు, ఆ కొంచెం బడ్జెటే ఉన్నది కాబట్టి ఆ 2 లైన్ల ఆ 2 ఇళ్ళ వరకే పోసినాం అని
ఇప్పుడు మీరు కౌన్సిలర్ గారికి వినతి పత్రం ఇచ్చారా?
ఇచ్చినామండి. ఇక చూసుకోండి, ఇది కౌన్సిలర్ గారికి,
కమిషనర్ గారికి?
ఇదేమో కలెక్టర్ గ్రీవెన్సెల్స్లో ఏఈ గారి దృష్టి కూడా తీసుకొచ్చినాం. మరి ఈ వార్డు మాది మేము మాకు ఓట్లు లేవా, మున్సిపాలిటీలో లేదా, లేకపోతే వెలికట్ట కలిపినరా, మరి పార్షాలిటీ ఎందుకు? మేము అన్ని
పక్క వాళ్ళలో సీసీ రోడ్డు పోస్తున్నప్పుడు మీరు అడగలేదా మరి?
అడిగినాం. అడిగితే అప్పుడు తీసుకొచ్చిండ్రు, బుల్డోజర్ తీసుకొచ్చిండ్రు, అన్నీ హడావుడి చేసిండ్రు, కథం అది పోసేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు. అది కావాలనే వాళ్ళు అది పోసిండ్రు, కావాలనే ఇది పోయకుండా ఉన్నారు.
ఇప్పుడు మీరు కమిషనర్ గారు మీరు ఏం కోరుతున్నారు ఇప్పుడు మీరు?
మాకు సీసీ రోడ్ కంపల్సరీ కావాలి, ఎందుకంటే పిల్లలు పడుతున్నారు, సైడ్ కాలువలు కావాలి, పిల్లలు పడుతున్నారు, బండ్లన్నీ స్కిడ్ అవుతున్నాయి. ఆ స్కూల్ ముందట కూడా కాలువ కాకుండా కూడా ఈ రోడ్డు పోసిండ్రు. మమ్మల్ని మేము అడుగుతేనేమో కాలువ అయినాక రోడ్డు పోస్తామంటున్నారు.
మరి అటు విషయాన్ని కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళారు.
తీసుకొచ్చిన క్లియర్ ఇందులో రాసినాం, ఒక వాడకి ఒక పార్షాలిటీ, ఒక వాడకి ఒక పార్షాలిటీ అని. మేము ఇంటి పన్ను కడుతున్నాం, ప్రాపర్టీ పన్ను కడుతున్నాం, నల్ల పన్ను కడుతున్నాం, ఇట్లా అన్నీ కడుతున్నాం. ఈ కరెంటుది మా పైసలు ఇప్పుడు మేము అంతా వాడలోళ్ళందరూ తలా ఇప్పుడు సంవత్సరానికి 8,000 చొప్పున కడుతున్నాం. 10 సంవత్సరాలు అయింది మేము ఇప్పుడు ఇల్లు కట్టుకొని. ఈ 10 సంవత్సరాలకి ఎంత కావాలి చెప్పండి?
చివరి కమిషనర్కి ఏం కోరుకుంటారు మరి?
మేమైనా పోసుకుందాము. చివరిగా విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే ఎవరైనా ఏదైనా విసిగే వరకు ఇప్పుడు ప్రజాప్రతినిధులు ఉన్నది ఎందుకు? మా కోసమే కదా, మా సౌకర్యాలు చూడడం కోసమే కదా. మరి ఇప్పటికైనా స్పందించి మాకు మా సౌకర్యాలను కల్పించాలని కోరుతున్నాం. రోడ్డు కానీ కాలువ కానీ, సీసీ రోడ్డు కాలువ.
సీసీ రోడ్డు పోయామంటారు. ఓకే మేడం, thank you. పోసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీ దగ్గర?
సంవత్సరంన్నర అవుతుందండి.
ఈ సీసీ రోడ్ పోయామని అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళామండి.
స్థానిక కౌన్సిలర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఏమన్నారు వారు?
దగ్గర కౌన్సిలర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసాము, ఆఫీస్లో కలిసాము. చేస్తాం చేస్తాం, అందరితో పాటుగా మీకు అవుతుంది, కాకపోతే మీకు కాలువ కట్టినాక రోడ్డు పోస్తామన్నారు. కాలువ కట్టలేదు, రోడ్డు పోయలేదు. ఏమైంది సార్ అని అడిగితే చేస్తాం చేస్తాం అంటుండ్రు, ఇంతవరకు చేయట్లేరు. అడిగితే ఎప్పుడు అడిగినా కూడా అందరితో పాటుగా మీకు అవుతుంది, మీకు ఒక్కరికి కాకుండా ఊకోదు అని అడుగుతుండ్రు, చెప్తుండ్రు.
మీరు పోయినప్పుడల్లా ఇదే మాట చెప్తున్నారు.
ఇదే చెప్తుండ్రు. మేము ఇల్లు కట్టుకొని ఇప్పటికీ 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాల కాంచి ఇంటి పన్నులు కడుతున్నాం, నల్ల పన్ను కడుతున్నాం, అన్నీ కడుతున్నాం. కానీ మా డబ్బులు మాకు ఇచ్చినా కూడా మా పైసలతో మేము పోసుకుంటామని మున్సిపాలిటీ పోయి కూడా చెప్పాము. మరి మాకు తొర్రూరు మున్సిపాలిటీలో ఓట్లు లేవా? మా ఇంట్లో ఒక్క ఇంట్లోనే 3 ఓట్లు ఉన్నాయి.
ఇప్పుడు మీరు అధికారులకు ఏమని కోరుకుంటున్నారు మీరు?
ఇప్పటికైనా స్పందించి మాకు రోడ్డు పోసి సైడ్ కాలువ కట్టేసి పిల్లల్ని పడకపోకుండా మాకు చూసుకుంటే బాగుంటుందని కోరుతున్నాం.
ఓకే, టీకి లేకుంటే ఈ వార్డు కౌన్సిల్ లేకుంటే ఈ వార్డు మాజీ కౌన్సిలర్ గారి దృష్టికి తీసుకెళ్లారా?
మాజీ కౌన్సిలర్ దగ్గర పోయినాము, చైర్మన్ దగ్గర పోయినాము, కమిషనర్కు ఇచ్చినాము, కలెక్టర్కు పర్సనల్గా ఇచ్చినాము, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాము. ఎమ్మెల్యే గారు మీటింగ్లో పోతే కూడా మమ్మల్ని మీరు బైకాట్ చేసి కలవనీయలేదు. కలవనీయనప్పుడు మేము మీ పరిధిలోకి రావట్లేము, ప్రజాప్రతినిధి కాబట్టి మీ మీటింగ్ అయిపోయినాక బయట కలుస్తామని బయట వినతి పత్రం ఇచ్చినాము. ఇచ్చినా కూడా
ఎమ్మెల్యే గారికి ఇచ్చినప్పటికీ కూడా ఈ సీసీ రోడ్డు పోలేదు.
స్పందించట్లేడు. కాకపోతే 12వ వార్డుకు ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి మాది ఆపుతాండు. మాది Vice chairman
ఎవరు ఆపుతున్నారు? vice chairman ఏం పేరు?
Surender sir, Surender Reddy గారు.
Surender Reddy గారా?
సురేందర్ రెడ్డి గారు ఆపడానికి బాటను కొనుక్కొని బాటతోటి దాంతో కలెక్టర్ దృష్టికి వెళ్ళినాము. మేము నోటీస్ ఇచ్చినాము చాలాసార్లు. వాళ్ళు కాలువ తీస్తే దాన్ని మళ్ళీ ఆపిచ్చినాము. ప్రెస్ నోట్ కూడా చాలాసార్లు వచ్చింది. వాళ్ళు కావాలని వాళ్ళ తమ్ముని కాపాడడానికి కొరకే రోడ్డు పోయట్లేరు.
మరి సురేందర్ రెడ్డి గారు అన్ని వాళ్ళ సీసీ రోడ్లు పోసారు కదా, మరి మీ వార్డు ఒక్కటికి ఎందుకు పోయకుండా మీకు పక్క
పర్మిషన్ కాని హౌస్ పర్మిషన్ కాని వాటికి రోడ్డు పోసిండు. మేము ట్యాక్సీ కట్టేదానికి పోయట్లేడు. వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్, దాన్ని ఏం చేస్తాము? దానికి ఆల్రెడీ కమిషనర్కి ఇచ్చినాము, చైర్మన్కి ఇచ్చినాము. ఇవాళ స్పందించినప్పుడు మాకు కూడా విసిగిపోతున్నాం మేము కూడా.
కలెక్టర్ గారు
పిల్లలు పడితే కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇచ్చాము.
ఏమన్నారు కలెక్టర్ గారు?
కలెక్టర్ చేస్తాం చూస్తాం. వాళ్ళకు ఎండార్జ్ చేసిండు, వాళ్ళకి ఎండార్జ్ చేసిండు.
రిఫర్ చేసి
ఏఈ గారికి కలిసాము, కాంట్రాక్టర్ కలిసాము. కాంట్రాక్టర్ కలిసి ముందు రోడ్డు పోస్తా అంటే మరి కాలువ కాలేదంటే మాది కాలువ కావాలంటాడు, వాళ్ళదో వాళ్ళ ఇష్టం నడి చేస్తాను. మేము పర్సనల్గా పిల్లలు పడతా అంటే నేను మొరం పోయించిన 5,000 పెట్టి. ఇప్పుడు మాకు కావాల్సింది కాలువను రోడ్డు కావాలి, సీసీ రోడ్డు.
లాస్ట్ మీరు ఏం కోరుకుంటున్నారు? సీసీ రోడ్డు కావాలి. ఈ కాలనీలో సీసీ రోడ్డు ఏర్పాటు చేయమని పలుమార్లు కమిషనర్ దృష్టికి, అదేవిధంగా ఈ వార్డుకు సంబంధించిన మాజీ కౌన్సిలర్ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ స్పందించని ఎడల వీళ్ళు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి కమిషనర్ గారికి రిఫర్ చేయడం జరిగింది సీసీ రోడ్డుని ఏర్పాటు చేయమని. అన్నప్పటికీ కూడా కలెక్టర్ గారి మాటను కూడా బేఖాతరు చేసుకుంటా కమిషనర్ గారు ఇప్పటి వరకు సీసీ రోడ్డుని ఏర్పాటు చేయకపోవడంతో వీళ్ళు చాలా బాధపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత మున్సిపల్ శాఖ కమిషనర్ గారైనా అధికారులైనా వెంటనే స్పందించి ఈ కాలనీలో సీసీ రోడ్డు ఏర్పాటు చేసి వీళ్ళను ఆదుకోవాలని వీరు అంటున్నారు. Ameer, AV news, Thorrur.